తల్లికి వందనం పేరుతో విద్యార్థుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు ఎలా వేశారు? సమాధానం చెప్పండి. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన నిధులతో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పేద కూలీలకు సకాలంలో దక్కాల్సిన డబ్బులు ఏమయ్యాయి? ఇతర పథకాలకు వెళ్ళాయి. సో పంచాయతీలకు కేంద్రం నిధులు ఇస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వాటిని పంచాయతీల ఖాతాల్లో వేయకుండా నిధులను పూర్తిగా పక్కదారి పట్టిస్తుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నెల నెలా పథకాలకు కావలసిన డబ్బుల కోసం చివరికి పంచాయతీలకు ఇవ్వాల్సిన జనరల్ ఫండ్స్ కూడా కూటమి ప్రభుత్వం డైవర్ట్ చేస్తుందని వైసీపీ విమర్శిస్తుంది. అప్పులు చేయం, సంపదను క్రియేట్ చేస్తాం, ఆ సంపదతోనే మంచి పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు ప్రజలను నమ్మించారు సీఎం చంద్రబాబు. కానీ ఇప్పుడు జరుగుతున్నదేమో కేంద్రం వివిధ పథకాలకు ఇచ్చిన నిధులను దారి మళ్లిస్తోందని వైసీపీ విమర్శిస్తుంది. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా కేంద్రం నిధులు ఇచ్చినా పంచాయతీలకు నిధులు ఇవ్వడం లేదనే విమర్శలు బాహాటంగా వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడున్న పంచాయతీల్లో ఎనభై శాతం మంది సర్పంచ్లు వైసీపీకి చెందిన వాళ్లే. అందుకనే పంచాయతీలకు నిధులు ఇవ్వటం లేదా? కారణం ఏదైనా నిధుల నిలిపివేతతో గ్రామాల్లో శానిటైజేషన్ పనులు కూడా జరగడం లేదని ప్రజలు ఎదురు తిరుగుతున్నారు. స్థానిక సంస్థల కోసం పది నెలల్లో రెండు సార్లు నిధులు విడుదల చేసింది కేంద్రం. కానీ వాటిని పంచాయతీ ఖాతాల్లోకి వేయలేదు. గత డిసెంబర్ నెలలో ఒక వెయ్యి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయల నిధులను పంచాయతీలకు డెబ్బై శాతం, మండల పరిషత్కు ఇరవై శాతం, జిల్లా పరిషత్కు పది శాతం చొప్పున వాటి వాటి బ్యాంక్ అకౌంట్లో వేయాల్సింది. కానీ కూటమి సర్కార్ మాత్రం అవసరాలకు వాడుకుంటోంది. ఎప్పుడే గానీ పంచాయతీలకు నిధులు సక్రమంగా సకాలంగా వెళ్తాయో గ్రామాల్లో డెవలప్మెంట్ అప్పుడే సాధ్యమవుతుందని గట్టిగా నమ్ముతుంది బీసీవై. ఇక నుంచైనా పంచాయతీలకు కేంద్రం ఇచ్చే నిధులను దారి మళ్లించకుండా ఎప్పటికప్పుడు వాటి అకౌంట్లలో నేరుగా వెయ్యాలని డిమాండ్ చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ.